నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో అన్ని రకాల నోటిఫికేషన్ల గురించి అయితే రావడం అనేటువంటి జరిగింది. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూద్దాం, ఒక్కసారి చూసినట్లయితే కోడ్ ముగిశాక వేగంగా కొలువుల భర్తీ, త్వరలో రాత పరీక్షల తుది కీల వెల్లడి, సర్టిఫికేట్ల పరిశీలనకు సమాయత్తం. అయితే మనకి ఏదైతే జైలుకి సంబంధించినటువంటి ఉన్నాయో ఈరోజు పేపర్లో, ఈనాడు పేపర్లో మెన్షన్ చేశారు. వారం పది రోజుల్లో దానికి సంబంధించినటువంటి కీ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా దాంతోపాటు GRL కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామనేటువంటిది TSPSC ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ రెడ్ మార్క్లో ఇచ్చినటువంటి గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is to three నిష్పత్తిలో త్వరలోనే దానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది TSPSC చెప్పడం జరిగింది. అయితే ఇరవై ఏడు ప్రకటనలు, పద్దెనిమిది వేలకు పైగా ఉద్యోగాలు అనేటువంటిది గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా జరిగినాయి అనేటువంటిది పేపర్లో ఇచ్చారు. అదే రకంగా జూన్లో జాబుల జాతర, ఈసారి అన్ని నియామకాలు TSPSC ద్వారానే. గ్రూప్ ఫోర్తో పాటు వివిధ కేటగిరీల్లో తుది ఎంపిక జాబితాల అనంతరం ప్రత్యేక కార్యక్రమం ద్వారా నియామక పత్రాల అందజేత. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పత్రాలు కూడా, అంటే ఎమ్మెల్సీ ఆధారంగా మనం ఏదైతే గురుకులాలకు సంబంధించినటువంటి దాదాపు పదిహేను వందల మందికి నియామక పత్రాలు అందజేయలేదు. ప్రత్యేక కార్యక్రమం పెట్టి తప్పకుండా వాటిని కూడా అందజేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నది అనేటువంటిది తెలియజేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా జూన్లోనే మన్ను అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే జూన్ ఐదు వరకు దాదాపుగా మనకు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి అప్పటి వరకు మనకు నియామక పత్రాలు అందజేత అనేటువంటిది, అదేవిధంగా పోస్టింగ్ ఇవ్వడం అనేటువంటిది కాదు కాబట్టి దాని తర్వాతనే ఏదన్నా మనకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. అదే రకంగా సర్టిఫికేట్ల పరిశీలన అవన్నీ కూడా TSPSC త్వరలోనే అన్ని రకాలమైనటువంటి అధికారులను సిద్ధం చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో దాదాపుగా ఏవైతే మనం గురుకులాలకు సంబంధించింది కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, అంటే ఇవన్నీ కూడా TSPSC కొత్త కమిటీ వచ్చిన తర్వాత కొద్దిగా కదలిక అనేటువంటిది వచ్చింది. కాబట్టి దీంతో పాటుగా ఇప్పుడు ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీగా మీకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ అందిస్తుంది కాబట్టి తప్పకుండా వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో భర్తీ ప్రక్రియలో వివిధ కేటగిరీల్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు మనకు నియామక పత్రాలు ఇప్పటికే అందజేసినటువంటి విషయం అయితే మనకందరికీ తెలుసు. అయితే పోలీస్ కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలతో పాటు వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో స్టాఫ్ నర్సులు కావచ్చు, గురుకుల విద్యా సంస్థలు T G T, P G T, post graduation, junior lecturers, degree lecturers, librarian, physical director ఇవన్నీ కేటగిరీలో దాదాపు ముప్పై మూడు వేలకు మందికి పైగా ఉద్యోగ నియామక పత్రాలు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వము అందించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా TSPSC ద్వారా భర్తీ చేసే ఉద్యోగాలు మరో ఎత్తు ఉంటే, ఎందుకంటే ఈ మూడు బోర్డుల పరిధిలో ఉద్యోగాల సంఖ్యలో దాదాపు సమానంగా TSPSC ద్వారా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఉంటుంది. ప్రస్తుతము TSPSC పలు కేటగిరీల్లో అర్హత పరీక్షలు నిర్వహించింది, ఫలితాలు విడుదలకు కసరత్తు చేసింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి దాంట్లో మనకు గురుకుల విద్యా సంస్థలకు ట్రిప్ సొసైటీ, అదేవిధంగా మెడికల్ బోర్డుకు మెడికల్కి సంబంధించినటువంటి బోర్డు, అదేవిధంగా పోలీస్ నియామకాలకు పోలీస్ నియామకాలకు సంబంధించినటువంటి బోర్డు, ఈ రకంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా TSPSC ద్వారా నిర్వహించడానికి నెక్స్ట్ అయితే ప్లాన్ అయితే జరుగుతూ ఉన్నది. సో మిత్రులారా, ఈ రకంగా అయితే ఈరోజు న్యూస్ అనేటువంటిది ఉంది. కాబట్టి ఏదైతే మీరు లక్ష్యం కోసం ఎన్నుకున్నారో దానికోసం మీరు ప్రయత్నం చేయండి. మీ అడుగు అటువైపే పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.